హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులలో అమ్మవారి పూజకి కావలసిన పూజా సామాగ్రి ఏంటి, అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారికి తప్పకుండా సమర్పించాల్సినవేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆశ్వయుజ మాస శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు దసరా నవరాత్రులను జరుపుకుంటారు. ఈ నవరాత్రులలో అమ్మవారి పూజకి కావలసిన పూజా సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇలా పూజకు ముందే పూజా స్థలంలో పూజా సామాగ్రినన్నింటినీ ఒకే దగ్గర పెట్టుకుని పూజను మొదలు పెట్టాలి. పూజను మొదలుపెట్టిన తర్వాత పూజా స్థలం నుండి లేవకూడదండి. కావున పూజా సామాగ్రినన్నింటినీ పక్కన పెట్టుకుని ప్రశాంతంగా మనసును దైవారాధన మీద లగ్నం చేసి పూజను చేయాలి. ఇప్పుడు మనం ఈ దేవి శరన్నవరాత్రులలో అమ్మవారి పూజకి కావలసిన పూజా సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. పూజా మందిరంలో అమ్మవారి పూజ చేయడానికి ఒక పీటను తీసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా విగ్రహం. అమ్మవారి ఫోటోకి ఇలా గాజుల మాలని అలంకరించుకున్నాను. అమ్మవారికి సమర్పించడానికి పసుపు కుంకుమలను, అలాగే అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేయడానికి కుంకుమను తీసుకోవాలి. పీఠం మీద వేయడానికి అమ్మవారికి అతి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రము, అమ్మవారి పూజ కోసం ఒక ప్లేటు, అమ్మవారి విగ్రహం, గణపతి విగ్రహం. ఇక్కడ గణపతి విగ్రహం లేకుంటే పసుపు గణపతిని పెట్టుకోండి. వస్త్రాలు అమ్మవారి ఫోటోకి, అమ్మవారి విగ్రహానికి, గణపతి విగ్రహానికి సమర్పించడానికి, చిట్టి గాజుల మాల అమ్మవారికి, అమ్మవారి విగ్రహానికి వేయడానికి, అలాగే చిట్టి గాజులు అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ పూజ చేయడానికండి. గంధము, అఖండ దీపం వెలిగించడానికి 2 పెద్ద మట్టి ప్రమిదలు, దీపారాధన కుందులు, మంగళహారతి ప్లేటు, కలశం పెట్టడానికి ఒక రాగి చెంబు, 2 ఆచమనీయ పాత్రలండి. ఒకటి అమ్మవారికి ఆచమనీయం చేయడానికి, రెండవది మనం ఆచమనీయం చేయడానికి. పంచహారతి దీపం వెలిగించడానికి, హారతి ప్లేటు, కర్పూర హారతి ఇవ్వడానికి, అగరవత్తు స్టాండు, గంట.
వస్త్రంపై పోయడానికి బియ్యము, అమ్మవారికి గాజుల మాల చేయడానికి గాజులు, దీపం వెలిగించడానికి నువ్వుల నూనె, అఖండ దీపం వెలిగించడం కోసం ఒక పెద్ద వత్తి అండి. అలాగే దీపారాధన కోసం చిన్న వత్తులు, జవ్వాది పౌడర్ కలశంలో వేయడానికి, హారతి కర్పూరం ఆరతి ఇవ్వడానికి, అగర్బత్తులు, తాంబూలం కోసం తమలపాకులు, పోకలు, వక్కలు, అమ్మవారికి వేయడానికి పువ్వుల మాల, అమ్మవారి పూజ కోసం విడి పువ్వులు, పసుపు అక్షింతలు, నైవేద్యం కోసం అరటి పండ్లు. ఈ అరటి పండ్లను తాంబూలం కోసం కూడా ఒక డజన్ తెచ్చుకోవాలి. ఈ నవరాత్రులలో ఏ రోజుకు సంబంధించిన నైవేద్యాలను ఆ రోజునే చేసుకోవాలి. అలాగే పంచామృతం కూడా ఏ రోజు కోసం ఆ రోజే తయారు చేసుకోవాలండి. చిల్లర పైసలు అమ్మవారి పూజ కోసం, అలాగే అమ్మవారికి కాయిన్స్ మాల తయారు చేయడానికి, 2 కొబ్బరికాయలు, ఒకటి నైవేద్యంగా సమర్పించడానికి, మరొకటి కలశం మీద పెట్టడానికి. తర్వాత మామిడాకులు కలశం మీద పెట్టడానికి, అలాగే గుమ్మానికి తోరణాలు కట్టడానికి. అలాగే కలశం లోపల చాలామంది ఈ పత్రాలను కూడా వేస్తుంటారు. అవేమిటంటే మారేడు, మోదుగ, మర్రి, జమ్మి చిగుళ్ళను కలశం లోపల వేస్తుంటారు. మీకు వీలైతే అవి కూడా తెచ్చుకోండి. దేవి నవరాత్రుల పూజ ఎలాంటి తప్పులు లేకుండా సులభంగా చేసుకోవడానికి దేవి నవరాత్రుల పూజకు సంబంధించిన బుక్ అండి. ఈ బుక్లో అమ్మవారి యొక్క అలంకారాలు, నైవేద్యాలు అన్నీ మీకు క్లియర్గా క్లుప్తంగా ఉంటాయి. అలాగే దేవీ నవరాత్రులు చేసేవారు తప్పకుండా పాటించాల్సిన నియమాలు, అమ్మవారికి సంబంధించిన అలంకారాలు, అమ్మవారికి సంబంధించిన అవతారాల యొక్క అష్టోత్తరాలు కూడా అన్నీ ఈ బుక్లో ఉన్నాయి. మీరు ఒకటి ఈ బుక్ను తెచ్చుకోండి. ఇవే అండి దేవీ నవరాత్రి పూజకి అతి ముఖ్యమైన పూజా సామాగ్రి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దేవి శరన్నవరాత్రులలో అమ్మవారి పూజ చేయడానికి పూజా సామాగ్రి ఏంటో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.